వివాహమా బ్రహ్మచర్యమా? ఆశ్రమం, సాధన, అనుభవం. గృహస్తు, సన్యాసి, వానప్రస్థు ఈ మూడు ఆశ్రమాల వారు బ్రహ్మచారిగా మారటానికి చేసే ప్రయత్నం సాధన. సాధన పూర్తి అయ్యి బ్రహ్మచారిగా మారిన తర్వాత ఆ బ్రహ్మచారి గృహస్తు, సన్యాసి, వానప్రస్థుగా ఉంటూ ఉండడం అనుభవం. ఇక్కడ బ్రహ్మచర్యం అంటే ఇంద్రియ నిగ్రహంతో కూడిన విషయం కాదు. నిరంతరం బ్రహ్మనిష్ట యందు చరిస్తూ ఉండడం, బ్రహ్మగా ఉండడం. తాత్వికంగా చూస్తే బ్రహ్మచర్యం అనేది ఆశ్రమమే కాదు, బ్రహ్మనిష్ట యందు ఉంటూ ఉండడం అనేది మూల రహస్యం. ఆ మాటకొస్తే గృహస్తు, సన్యాసం అనేవి ఆశ్రమాలే కాదు, బ్రహ్మచర్యం యొక్క వ్యక్తరూప గుణాలు. అనగా ఏకాత్మ సచిదానంద స్వరూపం. దానిని బ్రహ్మచర్యం అనుకుంటే సమస్త విశ్వాన్ని అనగా తన రూపాన్ని తాను నిరంతరం పోషించుకుంటూ ఉంటుంది కాబట్టి ఆ బ్రహ్మనిష్టయే గృహస్థాశ్రమం. ఆపై చిత్స్వరూపమైన ఏకాత్మ సత్స్వరూపమైన జీవజగదీశ్వరులతో తాదాత్మ్యం చెందక పరమ వైరాగ్య భావనతో సమస్తాన్ని పవిత్రీకరిస్తూ ఉంటుంది కాబట్టి బ్రహ్మనిష్టయే సన్యాసాశ్రమం. క్లుప్తంగా బ్రహ్మనిష్ఠుడే అతిపెద్ద గృహస్థు, అతిపెద్ద సన్యాసి. వ్యవహారికంగా సమన్వయం చేసుకుంటే పైన సూచించిన పారమార్థిక బ్రహ్మచర్యాన్ని అంటే బ్రహ్మనిష్టను సాధన యొక్క పరమగమ్యం అనుకుంటే దానిని సాధించే లోపు సాధకుడికి అత్యంత ప్రమాదికారిగా ఉండేవి ఇంద్రియాలు, మనస్సు. జన్మ జన్మాంతరాల వాసనల మేరు రాశి సామాన్యమైనది కాదు. దానిని త్రాచుపాము పడగపై పాదంతో తొక్కిపెట్టి ఉంచుదామంటే ఎప్పటికైనా ప్రమాదమే. అందుకనే క్రమానుగత సాధకోద్ధరణ కొరకు మనస్సు అనే బాలుడిని ఓర్పుతో బుజ్జగిస్తూ ఇంద్రియ మనోనిగ్రహాన్ని సాధించటానికి రాజయోగమైన గృహస్థాశ్రమము, వివాహ వ్యవస్థ ఏర్పాటు అయినది. ఇది నిజంగా రాజయోగమే. ఎందుకంటే శ్రద్ధ సబూరి లేకుండా, పరిపక్వత లేకుండా బ్రహ్మచర్య ఆశ్రమం, సన్యాసాశ్రమం ఎన్నుకోవటానికి సాహసిస్తే అందులో పడిపోవటానికి ఎంతైనా ఆస్కారం ఉంది. కానీ గృహస్థాశ్రమంలో భోగం అనుభవిస్తూ వైరాగ్య భావనను పెంపొందించుకుని తరించడం తప్ప పడిపోవడానికి అవకాశమే లేదు ఎరుకతో సాధన సాగిస్తే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.